ప్రస్తుతం జనసేన పార్టీలోకి వైసీపీలో ఉన్న నేతలంతా కూడా కొంతమంది తరలి వస్తున్నారు. అయితే ఇందులో భాగంగానే మరొక వైసీపీ ఎమ్మెల్యే జనసేనలో చేరికయ్యారు. ఇకపోతే జనసేన పార్టీకి వచ్చే ఎన్నికల్లోపు ఎన్ని సీట్లు వస్తుందన్న దానిపై క్లారిటీ ఇస్తూ కోటంరెడ్డి మాట్లాడారు. మరి దానికంటే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ వలసలు కొనసాగుతున్నాయి. చిత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీనివాసులు గురువారం జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ ఆహ్వానం మేరకు ఆయన జనసేన జాయిన్ అయ్యారు. అయితే రానున్న రోజుల్లో జనసేనలోకి మరిన్ని వలసలు ఉండే అవకాశాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఇదిలా ఉండగా వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీకి సంబంధించిన సీట్లపై జోస్యం చెప్పిన కోటంరెడ్డి, వచ్చే సార్వత్రిక ఎన్నికలపై నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జోస్యం చెప్పారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి 57% ఓట్లతో 160 ఎమ్మెల్యే అలాగే 25 ఎంపీ స్థానాలకు కైవసం చేసుకుంటుందని ఈ యొక్క సందర్భంగా అన్నారు. అయితే నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి 3 లక్షల ఓట్ల మెజారిటీతో గెలవనున్నారని ఈ యొక్క సందర్భంగా చెప్పారు. ఇక విషయం ఎన్నికల కౌంటింగ్ రోజు సాయంత్రం మాట్లాడుకుందామని ఆయన అన్నారు.